Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రవక్త అయిన సమూయేలు గారి తల్లి హన్నా గురించి తెలుసుకుందాం. హన్నా తన బాధను మర్చిపోవడానికి ప్రయాణ ఏర్పాట్లలో లీనమైపోయింది. అది ఎంతో సంతోషంగా ఉండాల్సిన సమయం. ఆమె భర్త ఎల్కానా యెహోవాను ఆరాధించడానికి ప్రతి ఏటా కుటుంబాన్నంతా షిలోహోలోని గుడారానికి తీసుకుని వెళ్ళేవాడు. అలాంటి సందర్భంలో సంతోషంగా ఉండాలని యెహోవా చెప్పాడు. ఇది మనం ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయంలో చూడొచ్చు. హన్నా చిన్నప్పటి నుండి అలాంటి పండుగలప్పుడు ఎంతో సంతోషంగా గడిపేది. కానీ తరువాత ఆమె పరిస్థితుల్లో మార్పు వచ్చింది. హన్నాకు ప్రాణంగా ప్రేమించే భర్త దొరికాడు. అయితే ఎల్కానాకు మరో భార్య కూడా ఉంది. ఆమె పేరు పెనిన్నా. హన్నాకు మనశ్శాంతి లేకుండా చేయాలని ఆమె కంకణం కట్టుకుంది. ప్రతి ఏడు వచ్చే ఇలాంటి పండుగ సందర్భాల్లో హన్నాను మానసికంగా చిత్రవద చేసేది. అసలు హన్నాకున్న సమస్యలేమిటి? హన్నా జీవితంలో రెండు పెద్ద సమస్యల గురించి బైబిల్ తెలియజేస్తుంది. ఆ రెండిటి విషయంలోనూ ఆమెది ఏమీ చేయలేని పరిస్థితి. మొదటి సమస్య ఏమిటంటే ఆమె భర్త మరో స్త్రీని పెళ్లి చేసుకోవడం. ఆ వచ్చిన ఆమె హన్నాను ఎంతగానో ద్వేషించేది. రెండవ సమస్య ఏమిటంటే హన్నాకు పిల్లలు లేరు. పిల్లల కోసం తప్పించే ఏ స్త్రీకైనా అదెంతో దుఃఖాన్ని కలిగించే విషయం. అయితే హన్నా కాలంలో ఆ సంస్కృతిలో అలాంటి స్త్రీ తీవ్రమైన మనోవేదనకు గురయ్యేది. ప్రతి కుటుంబం తన ఇంటి పేరు నిలబెట్టే వారసుడి కోసం కలలు కనేది. పిల్లలు లేకపోవడం ఘోరమైన అవమానంగా భావించేవాళ్లు. పెనిన్నా లేకపోయుంటే తన పరిస్థితి తట్టుకోవడం హన్నాకు చాలా సులువై ఉండేది. అప్పట్లో ఒకరికన్నా ఎక్కువ మందిని పెళ్లి చేసుకునే వాళ్ళు సమస్యల వలయంలో చిక్కుకునేవాళ్ళు. అలాంటి కుటుంబాల్లో పోటీతత్వం, గొడవలు, మనోవేదన వంటి సర్వసాధారణంగా ఉండేవి. ఎక్కువ మందిని పెళ్లి చేసుకోవడం, ఒక భర్తకు ఒకే భార్య ఉండాలని ఏదేను తోటలో దేవుడు పెట్టిన ప్రమాణానికి పూర్తిగా విరుద్ధం. దాన్ని బైబిల్ ప్రోత్సహించడం లేదు. ఎక్కువ మందిని పెళ్లి చేసుకోవడం మంచిది కాదు అని అనడానికి ఎల్కానా కుటుంబంలో పరిస్థితే ఒక ఉదాహరణ. హన్నా అంటే ఎల్కానాకు చాలా ఇష్టం. ఆయన హన్నాను పెళ్లి చేసుకున్న కొన్నేళ్లకు పెనిన్నాను పెళ్లి చేసుకున్నాడని యూదుల అభిప్రాయం. హన్నా అంటే పెనిన్నాకు ఎంతో అసూయ. అందుకే ఆమెను నానా రకాలుగా వేధించేది. హన్నాకు పిల్లలు పుట్టలేదు, కానీ పెనిన్నాకు పిల్లలు పుట్టారు. పెనిన్నా దాన్ని అవకాశంగా తీసుకుని హన్నాను మాటలతో గుచ్చేది. పిల్లలు పుట్టే కొద్దీ పెనిన్నా తన గురించి తాను గొప్పగా అనుకోవడం మొదలుపెట్టింది. హన్నాను చూసి జాలిపడి ఆమెను ఓదార్చే బదులు పెనిన్నా ఆమెకున్న లోటును ఆసరాగా తీసుకుని ఇంకా దెప్పిపొడిచేది. హన్నాకు కోపం పుట్టించాలనే ఉద్దేశంతో పెనిన్నా ఆమెను ఎంతో విసిగించిందని బైబిల్ చెబుతుంది.
పెనిన్నా కావాలనే అలా చేసింది. ఆమె హన్నాను బాధ పెట్టాలనుకుంది, బాధ పెట్టింది. ఎప్పటిలాగే ఎల్కానా కుటుంబం షిలోహుకు వెళ్ళింది. హన్నాను బాధ పెట్టడానికి అదో మంచి అవకాశమని పెనిన్నా అనుకుంది. యెహోవాకు అర్పించిన బలి నుండి పెనిన్నా కుమారులకు, కుమార్తెలకు అందరికీ ఎల్కానా పాళ్లు ఇచ్చాడు. అయితే ప్రియమైన హన్నాకు ఒక ప్రత్యేకమైన పాలు దొరికింది. అసూయతో నిండిన పెనిన్నా హన్నా గొడ్రాలనే విషయం ఎత్తి చూపిస్తూ ఆమెను ఎంతో క్షోభ పెట్టింది. హన్నా దుఃఖం కట్టలు తెంచుకుంది. ఆమె ఆకలి కూడా చచ్చిపోయింది. తన ప్రియాతి ప్రియమైన భార్య మనోవేదనతో తిండి తిప్పలు మానేసిందని గమనించిన ఎల్కానా ఆమెను ఊరడించడానికి ప్రయత్నించాడు. ఆమెతో ఇలా అన్నాడు, హన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? భోజనం మానడం దేనికి? నీవు మనోవిచారం ఎందుకు కలిగింది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా? హన్నా వేదనకు కారణం పిల్లలు లేకపోవడమేనని ఎల్కానాకు అర్థమైంది. ప్రేమతో ఆయన అన్న మాటలు ఆమెకు ఎంతో ఊరటనిచ్చాయి. పెనిన్నా ద్వేషం గురించి ఎల్కానా ఎత్తలేదు. హన్నా కూడా ఆయనకు ఆ విషయం చెప్పినట్లు బైబిల్లో లేదు. పెనిన్నా దుష్టబుద్ధిని బయటపెడితే తన పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుందని ఆమెకు అనిపించింది. ఎల్కానా పరిస్థితుల్లో నిజంగా మార్పు ఏమైనా తీసుకురాగలడా? లేకపోతే పెనిన్నా ద్వేషం ఇంకా ఎక్కువవుతుందా? ఆమె పిల్లలు, సేవకులు కూడా హన్నా మీద ద్వేషం పెంచుకుని ఆమె పరిస్థితిని మరింత దుర్భరం చేస్తారా? అదే గనక జరిగితే హన్నాకు సొంత ఇంట్లోనే పరాయి మనిషిలా బ్రతికే దుస్థితి ఏర్పడుతుంది. పెనిన్నా ద్వేషం గురించి ఎల్కానాకు పూర్తిగా తెలుసో లేదో కానీ యెహోవా దేవునికి మాత్రం తెలుసు. ఆయన అంతా చూశాడని బైబిల్ చెబుతుంది. చిన్న చిన్న విషయాల్లో అయినా సరే అసూయ ద్వేషాలు చూపిస్తూ ఆనందించే వాళ్లకు అదో గట్టి హెచ్చరిక. అయితే దేవుడు తాను అనుకున్న సమయంలో తనదైన పద్ధతిలో పరిస్థితులను సరిదిద్దుతాడని తెలుసుకోవడం హన్నా లాంటి నిర్దోషులకు, శాంతికాముకులకు ఊరటనిస్తుంది. హన్నాకు ఈ విషయం తెలిసే ఉంటుంది. అందుకే సమయం కోసం ఆమె యెహోవాను ఆశ్రయించింది. ఒకరోజు తెల్లవారుజామున ఇల్లంతా సందడి సందడిగా ఉంది. పిల్లలు, పెద్దలు అందరూ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆ పెద్ద కుటుంబం షిలోహుకు చేరుకోవాలంటే కొండలు గుట్టలు ఉన్న ఎఫ్రాయిములో ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణించాలి. కాలినడకనే వెళ్తే ఒకటి రెండు రోజుల ప్రయాణం. అక్కడ పెనిన్నా పోరు తనకు తప్పదని హన్నాకు తెలుసు. అలాగని ఆమె ఇంటి దగ్గరే ఉండిపోలేదు. ఈనాటికి దేవుడు ఆరాధికులు ఆమె ఆదర్శప్రాయంగా ఉంది. ఇతరులకు చెడు ప్రవర్తన చూసి దేవుని ఆరాధనను మానడం తెలివైన పని కానే కానే కాదు. ఒకవేళ మనం అదే చేస్తే ఆ పరిస్థితి సహించడానికి కావలసిన బలాన్నిచ్చే ఆశీర్వాదాలను చేజేతులారా జారవిడుచుకుంటాము.
వంపులు తిరిగిన కొండ మార్గంలో రోజంతా ప్రయాణం చేసి ఈ పెద్ద కుటుంబం కొండ మీదనున్న షిలోహుకు చేరుకుంది. ఆ కొండ చుట్టూరా పెద్ద పెద్ద కొండలున్నాయి. షిలోహు దగ్గర పడుతుండగా ప్రార్థనలో యెహోవాకు ఏమి చెప్పాలనే దాని గురించి హన్నా ఎంతో ఆలోచించింది. వాళ్ళు అక్కడికి చేరుకున్న తరువాత అందరూ కలిసి భోంచేశారు. హన్నా వీలైనంత త్వరగా అక్కడి నుండి బయటపడి యెహోవా గుడారానికి వెళ్ళింది. అక్కడ స్తంభం దగ్గర ప్రధాన యాజకుడు ఏలీ కూర్చుని ఉన్నాడు. హన్నా మనసంతా తన దేవునిపైనే ఉంది. గుడారంలోనైతే దేవుడు తన ప్రార్థన వింటాడని ఆమె నమ్మకం. ఆమె బాధను ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా పరలోకంలో ఉన్న ఆమె తండ్రి అర్థం చేసుకోగలడు. ఆమె దుఃఖం పట్టలేక ఏడ్చేసింది. హన్నా వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఆమె ఒళ్ళంతా వణికిపోయింది. ఆమె మనసులోనే యెహోవాతో మాట్లాడడం మొదలుపెట్టింది. తన గోడు చెప్పుకోవడానికి మనసులో మాటలు కూడుగట్టుకుంటున్నప్పుడు ఆమె పెదవులు కదిలాయి. ఆమె తన తండ్రి ముందు హృదయాన్ని కుమ్మరిస్తూ చాలాసేపు ప్రార్థించింది. సంతానం కావాలనే కోరికను మాత్రమే హన్నా వెళ్ళబుచ్చలేదు. దేవుని ఆశీర్వాదాలు పొందాలని ఆమె ఎంతో కోరుకుంది. ఆయనకు తాను ఇవ్వగలిగిందంతా ఇవ్వాలని కూడా ఆమె కోరుకుంది. అందుకే తనకు మగపిల్లాడు పుడితే వాణ్ణి యెహోవా సేవకు అంకితం చేస్తానని మొక్కుబడి చేసుకుంది. అలా హన్నా ప్రార్థన విషయంలో దేవుని సేవకులందరికీ ఆదర్శాన్ని ఇచ్చింది. ప్రేమగల తల్లిదండ్రుల మీద నమ్మకంతో ఒక పిల్లవాడు తన సమస్యలను గూర్చి చెప్పుకున్నట్లే అన్ని విషయాలు తనతో నిస్సంకోచంగా చెప్పుకోమని యెహోవా మనల్ని ప్రేమతో ప్రోత్సహిస్తున్నాడు. ప్రార్థించే విషయంలో అపోస్తలుడైన పేతురు దైవ ప్రేరణతో రాసిన ఈ మాటలు మనకెంతో ప్రోత్సాహాన్నిస్తాయి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని పేతురు గ్రంథం ఐదవ అధ్యాయంలో ఉంది. అయితే యెహోవా అర్థం చేసుకున్నంతగా మనుషులు అర్థం చేసుకోలేరు. ఆయనంత సహానుభూతి చూపించలేరు. ఏడుస్తూ ప్రార్థిస్తున్న హన్నా ఒక స్వరం విని ఉలికిపడింది. ఆ స్వరం ఆమెను గమనిస్తున్న ప్రధాన యాజకుడు ఏలీది. ఆయన ఆమెతో ఇలా అన్నాడు, ఎంతవరకు నీవు మత్తురాలిగా ఉంటావు? ద్రాక్షరసాన్ని నీ దగ్గర నుండి తీసివేయి. హన్నా పెదవులు కదలడం, ఆమె వెక్కి వెక్కి ఏడవడం ఆయన చూశాడు. ఆమె మానసిక పరిస్థితిని కూడా గమనించాడు. విషయం తెలుసుకోకుండానే ఆమె మత్తులో ఉందని నిర్ణయానికి వచ్చేశాడు. అంతా ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి అన్యాయంగా తనను నిందించడం అప్పటికే బాధతో కుమిలిపోతున్న హన్నాను ఇంకెంతో బాధపెట్టింది. అయినా సరే ఆమె అచంచల విశ్వాసం చూపించి మనకు ఆదర్శంగా నిలిచింది. ఒక వ్యక్తి అపరిపూర్ణత యెహోవాను ఆరాధించకుండా ఆమెను ఆపలేకపోయింది. ఆమె తన పరిస్థితి గురించి గౌరవపూర్వకంగా ఏలీకి వివరించింది.
తన పొరపాటును గ్రహించిన ఏలీ కాస్త మృదుస్వరంతో ఇలా అన్నాడు, నువ్వు క్షేమంగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. ప్రార్థనలో హన్నా యెహోవా ముందు తన హృదయాన్ని కుమ్మరించినందుకు, ఆయన గుడారంలో ఆయనను ఆరాధించినందుకు ఏమి జరిగింది? బైబిల్ ఇలా చెబుతుంది, ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనం చేస్తూ ఆనాటి నుండి దుఃఖముఖిగా ఉండడం మానేసింది. హన్నా మనసు ఎంతో కుదుటపడింది. ఒక రకంగా తన మనోభారాన్నంతా తనకున్న ఎంతో బలవంతుడైన తన పరలోకపు తండ్రి భుజాల మీద పెట్టేసింది. ఆయన పరిష్కరించలేని సమస్య అంటూ ఏదైనా ఉందా? లేనే లేదు, ఎప్పటికీ ఉండబోదు కూడా. బాధతో కృంగిపోయినప్పుడు హన్నాలాగే మనం కూడా ప్రార్థన ఆలకించువాడైన దేవుని ముందు మన హృదయాన్ని కుమ్మరించడం మంచిది. అలా చేస్తే మన బాధంతా మటుమాయమైపోతుంది. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మన మనస్సుకు దొరుకుతుంది. మర్నాడు ఉదయం ఎల్కానాతో పాటు హన్నా మళ్లీ గుడారానికి వచ్చింది. దేవునికి చేసుకున్న విన్నపం గురించి, మొక్కుబడి గురించి భర్తకు చెప్పింది. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారం తన అనుమతి లేకుండా భార్య చేసుకున్న మొక్కుబడిని రద్దు చేసే అధికారం భర్తకు ఉండేది. కానీ నమ్మకస్తుడైన ఎల్కానా తన భార్య మొక్కుబడిని రద్దు చేయలేదు. పైగా ఇంటికి బయలుదేరే ముందు ఇద్దరూ కలిసి గుడారంలో యెహోవాను ఆరాధించారు. హన్నాను వేధించడం ఇక కుదరదని పెనిన్నా ఎప్పుడు గ్రహించిందో బైబిల్ చెప్పడం లేదు. కానీ హన్నా దుఃఖముఖిగా ఉండడం మానేసింది అనే మాటల్ని చూస్తే ఆ తరువాత నుండి ఆమె దుఃఖించడం మానేసి సంతోషంగా ఉందని తెలుస్తుంది. ఏదేమైనా హన్నా జోలికి వెళ్లడం వల్ల లాభమేమీ లేదని పెనిన్నా త్వరలోనే తెలుసుకుంది. బైబిల్లో ఆమె ప్రస్తావన ఆ తరువాత ఇక కనిపించనే లేదు. కొన్ని నెలలు గడిచిపోయాయి. ప్రశాంతంగా ఉన్న హన్నా మనసు ఒక్కసారిగా పట్టలేనంత సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆమె గర్భవతి అయ్యింది. అంత సంతోషంలో కూడా తనను ఆశీర్వదించి ఎవరనే విషయాన్ని హన్నా ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు. పిల్లవాడు పుట్టినప్పుడు వాడికి సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలు అనే పేరుకి దేవుని పేరు అని అర్థం వస్తుంది. హన్నా చేసినట్లే యెహోవా పేరును ప్రార్థించడాన్ని అది సూచిస్తూ ఉంది. ఆ సంవత్సరం ఆమె కుటుంబంతో కలిసి షిలోహుకు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండిపోయింది. మూడేళ్ల పాటు, అంటే పిల్లవాడు పాలు తాగడం మానేసే వరకు అలానే చేసింది. తన ముద్దుల కుమారుణ్ణి విడిచిపెట్టే రోజు కోసం కావలసిన ధైర్యం కూడగట్టుకుంటుంది. కుమారుణ్ణి విడిచిపెట్టడం ఆ తల్లికి ఎంతో కష్టంగా ఉంది. గుడారంలో సేవ చేసే కొందరు స్త్రీలు సమూయేలును బాగా చూసుకుంటారని హన్నాకి తెలుసు. అయితే సమూయేలు ఇంకా పసివాడే. కన్నబిడ్డకు దూరంగా ఉండాలని ఏ తల్లి మాత్రం కోరుకుంటుంది? అయినా ఆ తల్లిదండ్రులు సణుగుకోకుండా యెహోవా మీద కృతజ్ఞతతో పిల్లవాణ్ణి అక్కడకు తీసుకుని వెళ్లారు. గుడారంలో బలులు అర్పించారు. కొన్నేళ్ల క్రితం హన్నా చేసుకున్న మొక్కుబడిని ఏలీ గుర్తు చేసి సమూయేలును ఆయన చేతుల్లో పెట్టారు. ఆ తరువాత హన్నా చేసిన ప్రార్థన తన వాక్యంలో భద్రపరచడానికి తగినదని యెహోవాకు అనిపించింది.
ఆ ప్రార్థన ఎలా ఉంది అంటే, ఆమె మాట్లాడిన ఒక్కో మాటలో ఆమెకెంతో గొప్ప విశ్వాసం ఉందో స్పష్టంగా కనిపించింది. యెహోవా తన శక్తిని అద్భుత రీతిలో ఉపయోగించాడని ఆయనను స్తుతించింది. అంటే గర్విష్ఠురాల్ని అణిచివేయడంలో, అణిచివేతకు గురైన వాళ్లను ఆశీర్వదించడంలో, తన ప్రజలను కాపాడడంలో, దుష్టులను నాశనం చేయడంలో ఆయనకున్న సాటిలేని సామర్థ్యాన్ని ఘనపరిచింది. తన తండ్రి అత్యంత పరిశుద్ధుడని, న్యాయవంతుడని, నమ్మదగినవాడని అంటూ ఆయనను కొనియాడింది. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేదీ లేది అని హన్నా మంచి కారణంతోనే అనగలిగింది. యెహోవా ఎంతో నమ్మదగినవాడు, మార్పులేనివాడు. సహాయం కోసం తనను ఆశ్రయించే వాళ్ళందరికీ, అణిచివేతకు గురైన వాళ్ళందరికీ ఆయన ఆశ్రయంగా ఉంటాడు. యెహోవా మీద అంత విశ్వాసమున్న తల్లికి బిడ్డగా పుట్టడం చిన్నారి సమూయేలుకు దొరికిన ఒక వరం. ఎదుగుతున్న సమూయేలుకు తల్లి తన దగ్గరే ఉంటే బాగుండునని అప్పుడప్పుడు తప్పక అనిపించింది. అయినా తల్లిదండ్రులు తనను పట్టించుకోవడం లేదని సమూయేలు ఎప్పుడూ అనిపించలేదు. హన్నా ప్రతి ఏడు షిలోహుకు వచ్చినప్పుడల్లా తన ముద్దుల బాబును ప్రేమతో చిన్న అంగీ ఒకటి కుట్టి తెచ్చేది. గుడారంలో సేవ చేసేటప్పుడు సమూయేలు దాన్ని వేసుకునేవాడు. హన్నా తాను తెచ్చిన అంగీని బిడ్డకు తొడిగి దాన్ని సర్దుతూ వాణ్ణి మురిపంగా చూసుకుంటూ ఉండేది. ఆప్యాయంగా మాట్లాడుతూ కుమారుణ్ణి ప్రోత్సహిస్తూ ఉండేది. అలాంటి తల్లి ఉండడం సమూయేలుకు నిజంగా ఒక ఆశీర్వాదమే. ఆయన పెద్దవాడైనప్పుడు తన తల్లిదండ్రులకు, ఇశ్రాయేలు అందరికీ ఆశీర్వాదాలు తీసుకుని వచ్చాడు. యెహోవా కూడా హన్నాను మర్చిపోలేదు. ఆయన ఆశీర్వాదంతో ఆమెకు ఆ తరువాత ఐదుగురు పిల్లలు పుట్టారు. హన్నా పొందిన అతి గొప్ప ఆశీర్వాదం తన తండ్రి యెహోవాతో ఆమెకున్న బంధమే అయి ఉంటుంది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ బంధం అంతకంతకు బలపడుతూ వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా చేసిన రెండు ప్రార్థనల్లో ఎన్నో విశేషమైన అంశాలున్నాయి. హన్నా మొదటి ప్రార్థనను సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని సంబోధిస్తూ చేసింది. అలా సంబోధించిన కొంతమంది గురించి బైబిల్లో ఉంది. వాళ్లల్లో ఈమె మొట్టమొదటి వ్యక్తి. మూల భాషల్లో బైబిల్లో ఆ పదం మొత్తం రెండు వందల ఎనభై ఐదు సార్లు ఉంది. అత్యధిక సంఖ్యలో ఉన్న దేవదూతల సైన్యం దేవుడైన అధిపతిగా ఉన్నాడని అది సూచిస్తుంది. హన్నా రెండవ ప్రార్థనను తన కుమారుడు పుట్టినప్పుడు కాదుగాని ఆ బాలుణ్ణి యెహోవా సేవకు అప్పగించడానికి భర్తతో కలిసి షిలోహుకు వెళ్ళినప్పుడు చేసిందని గమనించొచ్చు. అంటే సవతి పోరు ఆగిపోయినందుకు కాదుగాని యెహోవా తనను ఆశీర్వదించినందుకే హన్నా ఎక్కువగా సంతోషించింది. యెహోవా మూలంగా నా కొమ్ము ఎత్తబడింది అని హన్నా అన్నట్టు పవిత్ర గ్రంథ వ్యాఖ్యాన సహితం బైబిల్లో ఉంది. ఆమె అలా అన్నప్పుడు కొమ్ములను ఎంతో శక్తివంతంగా ఉపయోగించే బలమైన జంతువు ఎద్దు ఆమె మనసులో మెదిలి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే యెహోవా నీవు నన్ను బలపరుస్తావు అని ఆమె అంది. దేవుడు అభిషేకించిన వానిని గురించి హన్నా పలికిన మాటలు ప్రవచనాత్మకమైనవి.
మెస్సయ అనే పదానికి వాడిన పదమే ఇక్కడ కూడా వాడారు. భవిష్యత్ అభిషిక్త రాజును ఉద్దేశించి ఆ పదం ఉపయోగించిన కొందరి గురించి బైబిల్లో కూడా ఉంది. వాళ్ళల్లో హన్నా మొట్టమొదటి వ్యక్తి. దాదాపు వెయ్యి సంవత్సరాల తరువాత యేసు తల్లి మరియా హన్నా వ్యక్తపరిచిన లాంటి భావాలనే తన సొంత మాటల్లో వ్యక్తపరుస్తూ యెహోవాను స్తుతించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.